ఎద్దుల బండి, ట్రైన్ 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 సైకిల్ బండి, పోయాం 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 మోటారు బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి. ఏ బండి కావాలి బాలలు హాయ్, ఏ బండి ఎక్కుతారు బాలికలు, ఏ బండి కావాలి బాలలు హాయ్, ఏ బండి ఎక్కుతారు బాలికలు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే నడుపును జీవపు బండి. యేసే మార్గము, యేసే సత్యము, యేసే నడుపును జీవపు బండి. డింగ్ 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 ఎద్దుల బండి, ట్రైన్ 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 సైకిల్ బండి, పోయాం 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 మోటారు బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి.
అందరూ రెండు చేతులు జోడించండి, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఈ 2024లో ఈ యొక్క డిసెంబర్ 1వ తారీఖున ప్రభువా, ఈ విధముగా సండే స్కూల్కి వచ్చినటువంటి సండే స్కూల్ స్టూడెంట్స్ అందరినీ మీరు దీవించండి. వారి జ్ఞానము, బుద్ధి, వివేచన, తెలివి, ఆరోగ్యమును దయచేయండి. ఈరోజు లోబడి తిరగబడి అని రెండు బడుల గురించి వారు నేర్చుకున్నారు. నాయనా, తిరగబడే వారందరూ కూడా సాతాను సంబంధులని, లోబడిన వారందరూ కూడా యేసు ప్రభు సంబంధులని, వారు తిరగబడితే వారి తల్లిదండ్రులు బాధపడతారని, వారు తిరగబడితే వారి ఆశీర్వాదమును చూడలేరని, వారు తిరగబడితే చెప్పిన మాట వినకపోతే వారు అవిధేయులై ఉంటే వారు తల్లిదండ్రుల యొక్క వారి యొక్క ప్రేమను వారు పొందుకోలేరని అనేకమైన విషయాలు. వారు దేవునికి లోబడితే, సండే స్కూల్ టీచర్కి లోబడితే, తల్లిదండ్రులకు లోబడితే, స్కూల్లో మాస్టర్కు టీచర్కు లోబడితే వారు ఎటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటారని అనేకమైన విషయాలు ఈరోజు నాయనా మత్తయి సువార్త 13వ అధ్యాయములో నుండి నాయనా 15వ చరణములో ఉన్న 15 వచనములో ఉన్నటువంటి వాక్యాన్నంతా కూడా వారు చాలా చక్కగా విన్నారు 15వ కథగా. గనుక నాయన బిడ్డలందరినీ దీవించండి. పేరు పేరు చెప్పులు మేము ప్రార్థిస్తున్నాం. దేవా, ఇదిగో నాయన రావాడ మల్లికార్జున మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయనాగో నాయన గుడివాడ నాయన కొర్నేలు తన కుమారుడు నాయనగో నీ కుమారుడు నాయన కరుణాకర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయన సౌకుసారి అప్పలరాజు తన కుమారుడు జగదీశ్ నీ హస్తాలకు అప్పగిస్తున్నాను. నాయన నీ దైవజనులు అన్నయ్య ఏలి దర్శనం అయ్య గారి చిన్న కుమారుడు జాన్ వెస్లీని బట్టి, అన్నయ్య ఏలి దర్శనం అయ్య గారి చిన్న కుమారుడు యొక్క పెద్ద కుమారుడు నాయన డేవిడ్ బ్రైన్ హార్ట్ని బట్టి, నాయన ఈరిగిల నాయుడు తన కుమారుడు చిన్న కుమారుడు యామంతుని బట్టి, దేవాదిగో నాయన పోలేటి నాగేశ్వరరావు తన కుమారుడు నైనా చరణ్ బట్టి, దేవాదుగునైనా యాళ్ళ జేమ్స్ తన కుమారుడు కృపావర కుమారుని బట్టి, నైనా రావాడ నాగేష్ తన కుమార్తె పూజితాన్ని బట్టి, నైనా నా కుమార్తె చిన్న కుమార్తె సువర్ణ గ్రేస్ని బట్టి, నైనా యాళ్ళ శ్రీనుబాబు శ్రీనివాసరావు తన యొక్క కుమార్తె నాయన జస్సిని బట్టి, గుడివాడ కొర్నేలి తన యొక్క కుమార్తె అలేఖ్యను బట్టి, నా పెద్ద కుమార్తె మేరీ గ్రేస్ని బట్టి, నైనా పోలేటి చిన్న సత్యారావు నైనా తని ప్రభా సియా గారు తన కుమార్తె పావనిని బట్టి, నన్ను బిడ్డలందరినీ మీరు దీవించండి అయ్యా. రాబోయే దినాల్లో గొప్ప నాయన తని ప్రభు జ్ఞానవంతులుగా, మంచి చదవర్లుగా, మంచి ప్రయోజకులుగా వీరిని తయారు చేసి ఘనమైన రీతిలో నాయన క్రమముగా సండే స్కూల్కి రావడానికి మీరు కృప చూపండి. వీరి ద్వారా ఇంకా అనేక మంది చిన్నపిల్లలు నీ సన్నిధికి వచ్చే కృప, భాగ్యమును, జ్ఞానము, బుద్ధి, వివేచన, తెలివి, ఆరోగ్యము, divine wisdom you have to give them, Lord, each and every one of you, Lord. Everybody, they have to obey their parents, Lord, obey their teachers, their masters, and సండే స్కూల్ teachers also, Lord. Obey thy your presence, Lord is giving them wonderful and mercy and glorify and bless them, Lord. Hallelujah. They what they have to ask in your name, your says Matthew chapter 7 verse 7, Lord. Oh, ask, it will be giving to you. Seek, it will be open to you. Knock, it will be open to you, Lord. Hallelujah. Find you, Lord. Hallelujah. That's the reason you bless them, Lord, each and every one of you. Jesus mighty name my prayer. యేసు నామములో ఈ ప్రార్థన నైనగు తండ్రి, మత్తయి సువార్త 7 అధ్యాయం 7వ వచనంలో చెప్పిన ప్రకారంగా అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని వాగ్దానం ఇచ్చిన ప్రకారంగా వీరందరూ కూడా వారి తల్లిదండ్రులకు, వారి టీచర్లకు, వారి ఎక్కడైనా వారి యొక్క కుటుంబీకులకు వారందరూ కూడా లోబడుదురుగాక నేను ప్రార్థిస్తూ అట్టి ఆశీర్వాదాలు మీ బిడ్డలందరికీ దయచేయమని నజరేయుడని యేసు శక్తి గల నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. Merry Christmas, Merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy merry Christmas, merry happy Christmas, happy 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 Christmas, merry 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 Christmas. We wish you, we wish you, we wish you. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. May God bless you. Praise the Lord.